నేను ఒక విషయం చదివి ఆశ్చర్యపోయాను మన దేశంలో ఒక మహానుభావుడు ఇండియన్ మిలిటరీలో వచ్చేస్తున్నాడు ఆయనకి కొడుకు పుట్టాడు పెళ్ళయిన తర్వాత ఆయన భార్యతో కాపరం చేసింది ఒక ఆరు నెలలు మళ్ళీ వెళ్ళిపోయాడు యుద్ధభూమికి కొడుకు పుట్టాడని టెలిగ్రామ్ వచ్చింది ఆయన కొడుకు పుట్టాడండి నేను చూడ్డానికి పెడతాను అని టెలిగ్రామ్ చూపించాడు ఆఫీసర్కి లీవ్ గ్రాంట్ చేశాడు మర్నాడతను సెలవులో వెళ్ళిపోవాలి ఈలోగా ఉత్తర భారతదేశంలో ఒక చోట ఉగ్రవాదులు చాలా దాడి చేస్తున్నారు అని తెలిసింది ఆ అధికారి అన్నాడు ఏమయ్య చాలా ఉపద్రవం వచ్చింది నీకు రేపటి నుంచి నేను సెలవు ఇచ్చేసాను నువ్వు బయలుదేరు కానీ దీనికి మెరికలైన వాళ్ళని కొంతమందిని తీసుకోవాలి నువ్వేనా కొన్ని పేర్లు చెప్తావా అని అడిగాడు అడిగితే అతను అన్నాడు నా కొడుకుని నేను ఎప్పుడైనా చూడొచ్చు నా భార్యను ఎప్పుడైనా చూడొచ్చు నా తల్లి ఆ పతాకం మాత్రం అలా ఎగురుతుండవలసింది నేనే పెడతానని వెళ్ళాడు ఉగ్రవాదులందరినీ తన తుపాకీ గుళ్ళతో పడగొట్టిన అతను చిట్ట చివర అందరూ పడిపోయారనుకుని లేచి నిలబడ్డాడు కొస ప్రాణంతో ఉన్నటువంటి ఒక వ్యక్తి తుపాకీ తీసి అతన్ని జల్లెడ కింద కొట్టాడు అతను ప్రాణం వదిలేశాడు మీకు నేను ఒక విషయం చెప్పనా అతని ఫోటో కానీ అతని గురించి కానీ భారతీయ టీవీ ఛానళ్ళు ఏవీ ప్రసారం చేయలేదు ఎవరు ప్రసారం చేశారో తెలుసా అండి ఇంతటి మహాత్ముడు భారతదేశంలో నేల కొరిగిపోయాడు కన్న బిడ్డని కూడా చూసుకోకుండా దేశం కోసం అశువులు బాసిన మహానుభావుడు అని చెప్పి బీబీసీ ఛానల్ కవర్ చేసి మన ఛానల్స్ కవర్ చేయలేదు దేశ ద్రోహుల గురించి చూపించడానికి గంటలు సేపు చూపిస్తాయి ఈ ఛానల్స్ దేశ భక్తుణ్ణి చూపించడానికి వీళ్ళకి ఖాళీ లేదు అంత దిక్కుమాలిన స్థితిలో ఇవాళ మనము మన ప్రసార సాధనాలు ఉన్నాం